కేటీఆర్ మీరు అలర్ట్ చేస్తున్నారా? బీఆర్ఎస్ లో జరిగే వ్యవహారానికి మీకేం సంబంధం?
ఇప్పుడు నాకౌట్ మ్యాచ్లో నెక్స్ట్ ఎవరు అవుట్ అవుతారు అనేటటువంటిది మన అందరం చూడబోతున్నాం అంటున్నాము. కానీ లోపల ఏం జరుగుతుంది అనేటటువంటి వ్యవహారం నేను బయటికి చెప్తా ఉన్నా. దీంట్లో కేటీఆర్ గారు అవుట్ అవుతారా, లేకపోతే ఈ వ్యూహాన్ని రచించినందుకు ఎక్స్పోజ్ అవుతున్నందుకు ముందు వీళ్ళే అవుట్ అవుతారా అనేటటువంటి మనం చూస్తాం. బీఆర్ఎస్ పార్టీ అనేటటువంటిది సింక్ అయిపోయినటువంటి షిప్పు. ఇప్పుడు నేను ఆయన కూడా అన్నా, నేను నారా లోకేష్ గారు కేటీఆర్ అనేటటువంటి వ్యక్తులు కలిసిర్రు అనేటట్టు అన్న. బనకచర్ల మీద మనమేమో ఉద్యమం చేస్తుంటే కేంద్రం మీద వాళ్ళిద్దరేమో సీక్రెట్ మంతనాలు చేస్తూ ఉన్నారు, ఏం పని నీకు కేటీఆర్ గారు అని చెప్పి మనం అడిగినాం. ఆయన వాళ్ళ యొక్క సంభాషణలల్లా మీరు వ్యాపార లావాదేవీలు మాట్లాడుకుర్రా, లేకపోతే ఒక cement company mining lease ban అయినటువంటి దాన్ని ఎత్తివేసేటటువంటి వ్యాపారాలు మాట్లాడుకుర్రా, లేకపోతే లోపాయకారి ఒప్పందాలు మాట్లాడుకుర్రా, ఏ అంశమైనా సరే మీరు మాట్లాడుకొని మాకు ఇబ్బంది లేదు. ఎందుకంటే లోకేష్ గారు ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఆయన పర్మిషన్ కావాలని మేము మాట్లాడుకోవాలని అంటే అన్నారు కాబట్టి అంటున్నాం. భవిష్యత్తులో ఇప్పుడు ఇట్లాంటి కేసులలో రేపొద్దున కేటీఆర్ని ఇరికిచ్చేటటువంటి వ్యూహం రచిస్తున్నప్పుడు కేటీఆర్ గారి పేరు రేపొద్దున మసకబారి కనిపించేటటువంటి తరుణంలో నేను బరాబర్ కలుస్తా, పదిసార్లు కలుస్తాను లోకేష్ గారు అన్నారు అనుకోండి, ఆ బురద ఆయన కూడా అంటుతుందని చెప్పి మేము సూచనలు చేస్తూ ఉన్నాం. మేమెందుకు అడ్డం వస్తాం, మాకేం అవసరం? కవిత గారిని నేనెందుకు కలుస్తా? కాదు, మేము ఒకటే చెప్తున్నాము అశోక్ అన్న, ఈరోజు జరుగుతున్నటువంటిది అంతర్గతంగా రాజకీయము వాళ్ళ దాంట్లో ఏం జరుగుతుందో నేను అన్నా. నేను గతంలో కూడా చాలా విషయాలు నేను చెప్పిన, కాదని చెప్పండి, మళ్ళీ కూడా నేను మేము ముందుకు వస్తాను కూడా నేను చెప్పిన. లోకేష్ గారితో కేటీఆర్ గారి యొక్క మంతనాల విషయం కూడా నేను చెప్పిన. నేను ఇప్పుడు కూడా ఒక అంశం అన్నా, వ్యాపార అంశం మాట్లాడుకుంటారు, లోపాయకారి రాజకీయ ఒప్పందాలు మాట్లాడుకుంటారు, ఇది వీళ్ళ లైన్ ఉండొచ్చు. ఇంకొక వ్యక్తి బీఆర్ఎస్ పార్టీ పగ్గాలు నావే అంటున్నటువంటి వ్యక్తి ఇంకొక బీజేపీ లైన్లు పట్టుకొని కేటీఆర్ గారిని ఇరకాటంలో పెట్టేటటువంటిది ఈ అంశాన్ని లేవనెత్తుతున్నారు అంటున్నా నేను. ఈ అంశంలో రేపొద్దున కేటీఆర్ గారి గిట్ట ఇరుకుతే లోకేష్ గారు నేను పదిసార్లు కలుస్తా అనంటే ఇప్పుడు ఇప్పుడే మీకు ఇమేజ్ మంచిగా వస్తుంది, ప్రజల్లో మంచి పేరు వస్తుంది, మీరు బాగుండాలని మేము కోరుకుంటాము. కానీ రేపొద్దున మేమిద్దరం కలిసినాము, ఏదో కోకోకోలా తాగినామని చెప్పి గిట్ట మీరు చెప్పుకుంటే ఆ సోషల్ మీడియా మాత్రమే మిమ్మల్ని వదిలిపెడతారా? అసలే ఏపీ ఎట్లుంది, మంచి పేరు మంచి సావాసం చేస్తే మంచి పేరు వస్తుంది. రేపొద్దున ఇట్లాంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళతోటి కొంచెం ఆచితూచి పోతే మీకే మంచిది అంటున్నాం. టీడీపీ తోటి మాకేం బాగుంటుంది. ఇప్పుడు ఆధారాల సంగతి అంటలే నేను, అంశాల గురించి అయితే నేను చెప్పిన, అవన్నీ అబద్ధమా నిజమా అనేటటువంటిది మీరు బయట కొంచెం ఇన్వెస్టిగేట్ చేస్తే మీకే తెలిసిపోతుంది. అవును కదా రాము అని చెప్పింది అయిందని.
రాజకీయ ప్రత్యర్థి కేటీఆర్. అట్లాంటి కేటీఆర్ని ఆయన పంచాయతీతో ఆయన జైలు.
మీరు దాన్ని బయట పెట్టి కేటీఆర్ రక్షించాలనుకుంటున్నారు.
కేటీఆర్ని మేము రక్షించాలని మేము ఎందుకు అనుకుంటున్నాం? వాళ్ళ పార్టీలో జరుగుతున్నటువంటి దీని ద్వారా దీని ద్వారా ప్రజలకు మేము చెప్పదలుచుకుంది ఒకటే, ఆ పార్టీ ఇక నిలబడదు. కవిత బయటికి వెళ్ళిపోతే పార్టీ నిర్ణయం ఇది, పార్టీ క్రమశిక్షణ నిర్ణయం ఇది అని కేటీఆర్ గారే చెప్పారు కదా. అయినా సరే నీ చుట్టే ముట్టు కూడా తోవేటోళ్ళు, నీకు పెద్ద బలం లేదనేటటువంటి అంశం నేను చెప్పదలుచుకున్నా. బీఆర్ఎస్ పార్టీకే బలం లేదనేటటువంటి అంశం నేను చెప్పదలుచుకున్నా. ఇడేదో కేటీఆర్ గారిని కాపాడేటటువంటిది కాదు. కేటీఆర్ గారు ఫస్ట్ అవుట్ అవుతారా, హరీష్ రావు గారు ఫస్ట్ అవుట్ అవుతారా, మాకేం సంబంధం? బీఆర్ఎస్ పార్టీ రానున్నటువంటి కాలంలో ఇక్కడ పోటాపోటీ జరుగుతున్నటువంటి తరుణంలో వీళ్ళు ఒకరిని ఒకరు వెన్నుపోటు ఎవరు ఫస్ట్ తోడుకోవాలనేటటువంటి దాంట్లో ఊరు ఆ పార్టీ నిలబడేటటువంటి పవి పరిస్థితి భవిష్యత్తులో కూడా తెలంగాణలో లేదనేటటువంటి స్పష్టత కాంగ్రెస్ పార్టీ ఇస్తూ ఉంది. జరుగుతున్నటువంటి అంశం చెప్పిన నేను. ధన్యవాదాలు.